సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఈ, పిఆర్, ఆర్డబ్ల్యూఎస్ మండల విద్యాశాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ మౌలిక వసతులు అవసరమైన పాఠశాలల్లో ప్రారంభం కాని పనులు వెంటనే ప్రారంభించాలని జిల్లా కలెక్టర్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ పాఠశాలలో త్రాగునీటి సౌకర్యం, తరగతి గదుల మేజర్, మైనర్ మరమ్మతులు, టాయిలెట్ మరమ్మతులు, బాలికల కోసం అదనపు టాయిలెట్ల నిర్మాణ పనులు, విద్యుత్ సౌకర్యం, పెయింటింగ్ వంటి మౌలిక వసతుల పర్యవేక్షణ పనులు పాఠశాలలు పునఃప్రారంభమయ్యేలోపు పూర్తి చేయాలని అన్నారు. పనులు జరిగే పాఠశాల ప్రధానోపాధ్యాయులు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో పాఠశాలలను తనిఖీ చేసి పక్కాగా ప్రతిపాదన రూపొందించాలన్నారు. పాఠశాలలో మౌలిక వసతుల పనులు అమ్మ ఆదర్శ కమిటీ ద్వారానే పూర్తి చేయాలన్నారు. పాఠశాల మౌలిక వసతుల కల్పన కోసం అవసరమైన నిధులను ప్రభుత్వం అందిస్తుందని వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఏ ఏ పాఠశాలలో ఏ పనులు చేపట్టాలో సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చేపట్టాల్సిన పనుల గురించి కార్యాచరణ రూపొందించుకోవాల్సిందిగా కోరారు. జిల్లా అధికారులు, మండల పరిషత్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీరులు, మండల విద్యాశాఖాధికారులు క్షేత్రస్థాయిలో పనులను పరిశీలించాలని ఆదేశించారు. మౌలిక వసతుల కల్పనతో పాఠశాలల అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ కలెక్టర్ ISSD Manoj, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, DRDO జ్యోతి, ఈ, పిఆర్, ఆర్డబ్ల్యూఎస్ మండల విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.
ఏవైతే అన్ని కూడా ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం ఈ వర్క్స్ అన్ని కూడా ఈ సమ్మర్ సీజన్లో మనం కంప్లీట్ చేయాలి. స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు అన్ని స్కూల్స్లో కూడా ఒక విజిబుల్ చేంజ్ అన్నది కనిపించాలి. So there should be perceivable change in all of the schools. మనం మొత్తం 776 స్కూల్స్లో ఈ వర్క్స్ అనేవి టేకప్ చేస్తున్నాం. సో ఈ 776లో కూడా ఆల్ రిపేర్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోవాలి. జూన్ 5th నాడు, ఫిఫ్త్ reopening, June 12th. So reopen అయ్యేలోపు అన్ని స్కూల్స్ కూడా మంచి ఫంక్షనల్ స్టేటస్లో ఉండి వైట్ వాష్ కంప్లీట్ అయ్యి, పెయింటింగ్ మీద కూడా మనకి ఇప్పుడు గైడ్ లైన్స్ ఇవ్వబోతున్నారు. పెయింటింగ్ కూడా కంప్లీట్ అయ్యి ఒక విజిబుల్ చేంజ్ అన్నది అన్ని స్కూల్స్లో కనిపించాలి. సో దానికి మనము ఇప్పుడు నుంచి immediately our priority also should be on this ALPC works.
So ఇక్కడ ఉన్న all line departments, starting from DEO, DRDO is the executing agency because all AABCs most are coming under DRDO, and DEO, you are the main stakeholder department because schools are needy, so your headmaster should actively cooperate and contribute to these works. And another most important is the engineering agencies. So మీ అందరూ కూడా టెక్నికల్ సపోర్ట్ ఇస్తూ ఈ వర్క్స్ అన్ని కూడా ఇమీడియట్గా గ్రౌండ్ చేసి ఫాస్ట్గా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. So now as I see the progress, some mandals have done good, Ameenpur, Gummadidala and Sangareddy. And in some mandals the progress is extremely poor. So ఒకసారి concerned AEs should inform on the progress, why the grounding has not happened. Andole చెప్పండి, I'll go mandal wise.